యాంటీబయాటిక్స్తో పొంచి ఉన్న తీవ్ర ప్రమాదం. నిజాంపట్నం మండల పరిధిలోని నిజాంపట్నం షాదీఖానా యందు ఏర్పాటు చేసిన యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్సీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజాంపట్నం మండలం ఎంపీపీ మోపిదేవి విజయ నిర్మల వెంకట హరినాథ్ బాబు విచ్చేశారు. వారు జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన మాట్లాడుతూ, తెలిసి తెలియకుండా ఆక్వా రంగంలో మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మత్స్య సంపదకే కాకుండా మనం సాగు చేస్తున్నటువంటి చెరువులు, రొయ్యలు, వాటితో పాటు మనుషులుగా మనకు వ్యవసాయ రంగానికి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆయన తెలియజేశారు.
ఎక్కడ ఉప్పు సత్యాగ్రహం, ఉప్పు ఎక్కడ పడింది? సముద్రం ఒడ్డున. ఆ రోజున తెలుసుకున్న గాంధీ మహాత్ముడు ఇన్ని తెలివితేటలు మనం తెలుసుకున్నామని ఒక్క సంవత్సరం ఆక్వా రైతులు ఆపలేమా? ఆపాలి. మనం బతకాలంటే, మన గవర్నమెంట్ మనం వైపు చూడాలంటే ఆక్వా రైతు ఒక సంవత్సరం ఆపితే ఆ దిగి వస్తుంది ఆ గవర్నమెంటే, ఏ గవర్నమెంట్ ఎవరు కావచ్చు. అదేవిధంగా ఆ రోజున గాంధీ మహాత్ముడు సందేశం అనుకూలంగా ఉప్పు సత్య సత్యాగ్రహం చేసినప్పుడు మనం ఒక ఆక్వా రైతు మీద ఒక ఒక సత్యాగ్రహం చేయలేమా? చేయాలి. చేస్తే ఇలాంటి ఎంపీ ఎంపీడా వాళ్ళకి, ఇలాంటి నాసా వాళ్ళకి అవగాహన వచ్చేసి గవర్నమెంట్ మీద ఫైట్ చేస్తారు. ఇప్పుడు ఏమన్నారు సారు? నాకు సంబంధం లేదు, రూపాయిన్నర గురించి నాకు సంబంధం లేదు, ఇచ్చిన తెప్పల గురించి నా బోటు ఏడు గురించి నాకు సంబంధం లేదు అన్న వ్యక్తి వీళ్ళు వెళ్ళి చెప్పుకుంటారు, అయ్యా ఈ సంవత్సరం ఆక్వా రైతు ఆక్వా సంబంధించిన రైతులు ఆక్వా పండిట్లేదు, స్టేట్ వైడ్గా పాలసీ పెట్టుకున్నారు పెట్టుకున్నారు కాబట్టి పండిట్లేదు, నా మనకు రావాల్సిన నలభై వేల కోట్ల రూపాయలు ఇన్కమ్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది, పోయింది.
తెలిసి తెలియకుండా చేసే ఈ పొరపాట్లతో యాంటీబయాటిక్స్ను విచ్చలవిడిగా వినియోగిస్తే ఆక్వాకల్చర్కు మరియు మానవాళికి తీవ్ర ప్రమాదం పొంచి ఉందని నక్సా స్టేట్ కోఆర్డినేటర్ జె కిరణ్ మరియు ఎంపేడా అసిస్టెంట్ డైరెక్టర్ సిబాసిన్ మహంతి ఏఎంఆర్ సదస్సులో తెలియజేశారు.
మైక్రోబయల్ కార్యక్రమం రైతులకి చాలా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులు యాంటీబయాటిక్లు వాడి చాలా నష్టపోతున్నారు. రైతులు ఏదో అతను ఇరవై కౌంట్ తీశాడు, నేను అతని కన్నా పదిహేను కౌంట్ తీయాలంటే ఏదో యాంటీబయాటిక్ ఒకటి తెస్తే దాని రొయ్యలకి రెసిస్టెన్స్ పవర్స్ వచ్చింది అని యాంటీబయాటిక్ అంటే తెలియకుండానే రైతు ఆక్వా రైతులు ఆక్వా రైతులు తెలిసి మాత్రం వాడట్లేదండి యాంటీబయాటిక్లని. ఇది ఆక్వా షాపుల్లో ఆక్వా షాపుల్లో ఇవ్వటం వల్లనే రైతు యాంటీబయాటిక్లు వాడటం వల్ల జరుగుతుంది. ఇది ఏంటంటే ఇది ఎక్కువగా షాపుల మీద నిఘా పెంచి షాపుల్లో ఇలాంటి యాంటీబయాటిక్ కెమికల్స్ని నిర్ నిరోధించాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే రైతు చాలా కోల్పోతున్నాడు. గతంలో చెరువు హార్వే హార్వెస్ట్ చేసుకోవాలంటే ముందుగానే ఎప్పుడు ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అలా పద్ధతి లేదండి. యాంటీ యాంటీ మామూలు యాంటీబయాటిక్ టెస్ట్ చేయించి అంటే చెరువు అతను ఈరోజు పెట్టాలనుకుంటే టూ డేస్ బిఫోరే టెస్ట్కి ఇచ్చి ఆ టెస్ట్ ఓకే అవుతేనే చెరువు పట్టుకోవాలంటున్నాడు. రైతు చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ కార్యక్రమాలు అంటే మీరు ఎంపడాలు కానీ నాగసావాలు కానీ ఈ కొన్ని కొన్ని షాపుల్లో యాంటీ ఈ యాంటీబయాటిక్ కెమికల్స్ని గట్టిగా చర్యలు తీసుకుని నిరోధిస్తేనే రైతులు కూడా ముందుకెళ్ళటానికి అవకాశం ఉండిద్దండి. ఎందుకంటే యాంటీబయాటిక్ ఆ దేశాల్లో మన ఎక్కువగా ఉత్పత్తి అయ్యేది విదేశ మార్కెట్ వచ్చేది ఇండియాకి ఎక్కువగా మన ఆక్వాకల్చర్ మీద ఎంచానండి, రొయ్యల మీద, చేపల మీద, దీని మీదే మనకి ఎక్కువగా వచ్చే విదేశ మార్గ దైవం. అలాంటి వ్యవస్థని మనం యాంటీబయాటిక్ వాడుకోవడం వల్ల అంటే యూరోపియన్ కంట్రీస్ ఉంటాయి, యూరోపియన్ కంట్రీస్లో ఎక్కువగా వాళ్ళు చాలా క్వాలిటీ హైజెనిక్గా ఫుడ్ తింటారు. వాళ్ళు ఏంటంటే చిన్న యాంటీబయాటిక్ ఉన్నా కంటే రిజెక్ట్ చేస్తారు. మన కంటైనర్ యూరోప్ లేకపోతే జపాన్, జర్మనీ ఏదో కంట్రీకి వెళ్తానంటే అక్కడ యాంటీబయాటిక్ వచ్చింది, ఇండియా నుంచి యాంటీబయాటిక్ వచ్చింది, ఆ ఇండియా.
ఆక్వా రంగంలో యాంటీబయాటిక్స్ మందులు వాడి తీవ్ర నష్టాలకు గురవుతున్న ఆక్వా రైతులు.
మెడిసిన్స్ వాడటం వల్ల మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అది నిషేధించడం మంచి పద్ధతేను. అలాగే సీలో మెరైన్ సెక్టార్లో వచ్చే ఫిష్, ప్రాన్ అయితే ఇటు యాంటీబయాటిక్ సమస్యలు ఉండవు. ఓన్లీ ఆక్వాకల్చర్లోనే యాంటీబయాటిక్ సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని నిషేధించాలంటే ప్రభుత్వం తరపు నుంచి ఎన్నో విధాల కృషి చేస్తున్నారు. అయినప్పటికీ తగిన ఫలితం రావట్లా. రైతు ఏంటంటే ఏ మెడిసిన్ ఇస్తే ఆ మెడిసిన్ తీసుకెళ్ళి ఆ షాప్ వానరో టెక్నికల్గానో చెప్తే వాడటానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆ దాంట్లో ఏ డ్రగ్ ఉంది ఏంటి అనేది రైతుకు అవగాహన ఉండదు. కాబట్టి అప్సాడా యాక్ట్ వచ్చిన తర్వాత దీని మీద అనేక రకాలైన టీమ్స్ వేసారు. టీమ్స్ వేసి మీరు ఈ యాంటీబయాటిక్ వాడే అన్ని నిషేధించండి అని టీమ్స్ వేసినప్పుడు కూడా అవి చేస్తున్నారు, అయినా కానీ నిషేధించలేకపోతున్నారు. చివరికి వచ్చేసరికల్లా యాంటీబయాటిక్ టెస్ట్లో యాంటీబయాటిక్ ఉందంటే ఇంతకాలం పెంచిన రైతు లాస్ పోతున్నారు. ఆ మెటీరియల్ ఎవరు కొంటలా, దాని మీద ఎవరు చర్య తీసుకోవాలి? ప్రభుత్వమే చర్య తీసుకోవాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది? సీడ్ దగ్గర నుంచి, ఫీడ్ దగ్గర నుంచి, మెడిసిన్ దగ్గర నుంచి, అనేక విధాలుగా ఎందులో వస్తుందో తెలియదు.